హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు మీ ముందుకి ఒక కర్రీ తీసుకొచ్చాను. అదేంటో చెప్తాను చూడండి. పాలకూర పప్పు. పాలకూర పప్పు కావాల్సిన పదార్థాలు: పాలకూర, చింతపండు, ఇది పోపు కోసం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు, తెల్లగడ్డలు, ఆనియన్, పచ్చిమిరపకాయలు, కందిపప్పు. ఇవి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము, ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇప్పుడు కందిపప్పు ఒక కప్పు కందిపప్పుకి 3 కప్పులు నీళ్ళు పోసుకొని దాంట్లో పచ్చిమిరపకాయలన్నీ వేసుకోవచ్చు, ఎండుమిరపకాయలన్నీ వేసుకోవచ్చు. నేను పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఇప్పుడు పాలకూర కడుక్కొని పెట్టుకున్నది దీంట్లో వేసుకోవాలి. ఇట్లా పెట్టుకొని ఇట్లా పెట్టేసుకోవాలి. అలా పెట్టేసుకొని ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసేసుకొని మూత పెట్టి కుక్కర్లో పెట్టాలి. కుక్కర్లో పెట్టి 3-4 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకొని ఇట్లా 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 మూత పెట్టుకొని 3-4 విజిల్ వస్తే సరిపోయింది. ఈలోపు చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది తీసుకుందాం. ఇప్పుడు 4 విజిల్ వచ్చేసినాయి. ఆ విజిల్ పోయిన తర్వాత పప్పు ఎలా నలపాలో చూపించి పోపు పెట్టేస్తాను. పప్పు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు నీళ్ళు వంపుకోవాలి. పప్పులో ఉండే నీళ్ళు వంపేసుకొని ఇప్పుడు పప్పులో నీళ్ళు వంపుకున్నాం కదా, ఇప్పుడు పప్పు గుత్తితోటి నలుపుకోవాలి. ఉప్పు వేసుకొని ఉప్పు వేసేసుకొని రుచి సరిపోయేంతగా వేసుకోవాలి ఉప్పు. మళ్ళీ ఎక్కువైతే ఏం చేయలేం. అది ఇప్పుడు బాగా నలిపేసుకోవాలి పప్పు. మీకు నలిపిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి పప్పు నలిపేసేసుకున్నాము. నలిపేసేసుకున్న తర్వాత ఇందాక తీసి పెట్టుకున్నాం కదా నీళ్ళు, అవి ఇప్పుడు వంపేసుకోవాలి. వంపేసుకొని ఇప్పుడు చింతపండు తీసి పెట్టుకున్న రసం కూడా వేసేసేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. కలుపుకొని మీకు చిక్కదనం ఎంత, మీకు పలసంగా ఇష్టమో కొద్దిగా చారుగా ఇష్టమో చూసుకొని చింతపండు సరిపోయేట్టుగా నీళ్ళు పోసుకోవాలి. నాకైతే కొద్దిగా చారుగా ఉంటే బాగుంటుంది, జారుగా. మా వారికేమో ముద్దపప్పులాగా ఇష్టం. కొద్దిగా నీళ్ళు పోసేసుకొని ఇట్లా నాకు ఇట్లా ఉంటే ఇష్టము. మా వారికి కొద్దిగా చిక్కగా ఉంటే ఇష్టము. ఇప్పుడు పోపు పెట్టుకుందాము. పోపు రెడీ చేసుకుందాము. బాండీలు పెట్టుకొని స్టవ్ వెలిగించేసుకొని ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. అది చిటచిట అంటున్నాయి కదా. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసేసిన తర్వాత బాగా వడాలు కలుపుకోవాలి. తర్వాత తెల్లగడ్డలు కొట్టుకోవాలి. తెల్లగడ్డలు వేసుకొని పోపు బాగా వేగాలి. వేగిన తర్వాత అది వేగుతుండగా ఎండుమిరపకాయలు వేసుకోవాలి.
ఇదండి పోపు ఏగుతూ ఉంది, దగ్గరకు వస్తుంది. ఎర్రగడ్డలు బాగా ఏగాలి, ఏగితే మంచి టేస్ట్ వస్తుంది. ఏగితే పోపు బాగా వాసన వస్తుంది. మేమైతే తిరుమాత అంటాము, మీరేమంటారు? మేము తిరుమాత పెట్టుకున్నాము అంటాం, తిరుమాత పెట్టుకుంటాము అంటాం. ఇంకేంటంటే పిల్లలు స్కూల్కి వెళ్ళారా? ఈరోజు మా వారే దింపారు స్కూల్కి పిల్లలు. మధ్యాహ్నం నుంచి డ్యూటీ ఆయనకి, మా వారే దింపేస్తారు పిల్లలు. మీరోజు ఏం చేసుకున్నారు ఈరోజు కర్రీ? దీంట్లో పప్పు కదండి, పాలకూర పప్పు కదా. దీంట్లో కాంబినేషను దొండకాయ ఫ్రై కానీ లేదా ఆమ్లెట్ కానీ ఎండు చేప నంచుకున్నా బాగుంటుంది. ఇదిగోండి కరివేపాకు వేసుకున్నాము. ఇప్పుడు వేసుకుని మంచి వాసన వస్తుంది కరివేపాకు. ఎర్రగడ్డలు వేగిపోయినాయి కదండి, బ్రౌన్గా వచ్చినాయి కదా. ఇప్పుడు పప్పులు వేసేసుకున్నాము. బాగా కలిపేసేసుకొని పోపు ఒక పొంగు వచ్చేదాకా ఉంచుకోవాలి. అంటే మళ్ళీ మనం నీళ్ళు పోసాం కదండి. ఇప్పుడే ఉప్పు చూసుకోండి, ఉప్పు చూసుకొని చాలపోతే మళ్ళీ వేసుకోండి ఉప్పు. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక పొంగు వచ్చే వరకు పెట్టుకోవాలి. చూద్దాము కూర పొంగు. అది బొడగ బొడగలుగా వస్తుంది ఫ్రెండ్స్. అంతే, ఇంకా కల తీసుకోవాలి. ఇంక చాలు, పొయ్యి కట్టేద్దాము. అంతే, పాలకూర పప్పు రెడీ.
మూత పెట్టేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, ఇంకేం లేదు పప్పు. ఇప్పుడు ఫ్రై చేస్తాను. ఫ్రై ఇంకోసారి చూపిస్తాను మీకు. బాయ్. లైక్ చేయండి.